పిల్లలు, తెనాలి రామకృష్ణుడి కథలు ఇష్టం కదా? అయితే ఈరోజు ఆయన నిజాయితీ గురించి ఒక చిన్న కథ వినేద్దాం. విజయనగర సామ్రాజ్యం, శ్రీకృష్ణదేవరాయల కాలం. సిరి సంపద, కళలు, సాహిత్యం అన్ని పరమోత్కర్షలో ఉన్న రాజ్యం. ప్రతి ఉదయం రాజమహల్ గర్భగుడిలో వేదఘోషలు, ఘంటారావాలు మరియు ప్రజల నవ్వులు వినిపించేవి. ఆ కాలంలో రాజ్యమంతా సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండేది. రాజు కోర్టులో జ్ఞానులు, కవులు, మంత్రులు ఉండేవారు. కానీ అందరిలో మెరిసే పేరు తెనాలి రామకృష్ణుడు. తన చమత్కారం, తెలివితేటలతో రాజునెప్పుడూ నవ్వించేవాడు, ఆలోచింపజేసేవాడు. అతని తెలివితేటలు కేవలం కోర్టులోనే కాదు, పల్లెటూరి ప్రజల మధ్యన కూడా ప్రసిద్ధం. జ్ఞానం కేవలం పుస్తకాల కోసం కాదు, దానిని సమాజంలో ఉపయోగించడం మేలు. కానీ రాజు మనసులో ఒకరోజు చిన్న అనుమానం కలిగింది. కోర్టులో ఉన్న వాళ్ళందరూ నిజాయితీగా ఉన్నారా అని ఆలోచించసాగాడు. అనుమానాన్ని తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి తన గదిలో ఒంటరిగా కూర్చొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. రాత్రి అందరూ నిద్రలో ఉన్నప్పుడు రాజు ధనాగారం నుండి ఒక బంగారు నాణేల సంచి తీసుకున్నాడు. అది తెనాలి రామకృష్ణుడి గది ముందు ఉద్దేశపూర్వకంగా వదిలేశాడు. రాజు తిరిగి తన గదికి వెళ్ళిపోయాడు. నిశ్శబ్దమైన రాత్రి తెనాలి రామకృష్ణుడు తన గదిలో ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. చందమామ కాంతి ఆయన ముఖాన్ని తాకుతూ గాలితెరను మెల్లగా ఊపు. హాయ్ అండి అందరికీ, నేను హుస్సేన్. సో ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ వీడియోలో ఇప్పటి వరకు మనము శ్రీకృష్ణదేవరాయల కాలంలో వికట కవిగా మరియు మహాకవిగా పేరుగాంచినటువంటి తెనాలి రామకృష్ణుడి గురించి కొంచెం మాత్రమే చూశాము. కానీ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇక ముందుంది. సో మహాకవి తెనాలి రామకృష్ణుడు అంటే తెలివితేటలు మరియు చాతుర్యం. సో పిల్లలకి కూడా చాలా ఇష్టం. సో ఈ వీడియోలో ఆయన గురించి, ఆయన గొప్పదనం గురించి ఒక చిన్న కథలా మనము తెలుసుకోబోతున్నాం. ఇటువంటి స్టోరీస్, మారల్ స్టోరీస్ కానీ లేకుంటే ఆధ్యాత్మిక స్టోరీస్ కానీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అటువంటి స్టోరీస్ అన్నీ ఏవి మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. And thank you.
Hi అందరికీ, నా పేరు కీర్తి. ఇప్పుడు వరకు మీరు చూసిన స్టోరీ ఎడిట్ చేసింది నేనే. ఇప్పుడు వరకు చూసిన స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇక మీద ఉండే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to original morals. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
తోంది. మరుసటి రోజు ఉదయం కోట అంతా హడావిడి. బంగారు నాణేల సంచి కనిపించడం లేదు అని సైనికులు గోల చేస్తున్నారు. అందరూ కలవరపడుతుండగా ఒక సైనికుడు కేక వేశాడు, మహారాజా, సంచి రామకృష్ణుడు గది ముందు కనపడింది అని. రాజు వెంటనే కోర్టులో రామకృష్ణుడిని పిలిపించాడు. అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. రాజు సింహాసనం మీద గంభీరంగా కూర్చొని అడిగాడు, రామకృష్ణుడా, ఈ సంచి నీ గది ముందు ఎలా వచ్చింది? తీసుకున్నావా అని. రామకృష్ణుడు క్షణం నిశ్శబ్దంగా రాజును చూశాడు. ఆ తరువాత చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, మహారాజా, నిన్న రాత్రి ఈ సంచి నేను చూశాను.
దానిని తాకితే నాపై అనుమానం వస్తుందని తెలుసుకున్నాను. నిజాయితీ అంటే దొరికిన దాన్ని దాచుకోవడం కాదు, దానిని సమాజానికి తిరిగి అందించడం. కోర్టులో అందరూ ముక్కున వేలేసుకున్నారు. రాజు ఇంకా ఏమీ చెప్పలేదు. అయితే అతని కళ్ళలో మాత్రం ఒక చిరునవ్వు మెరుస్తోంది. రాజు ఇంకా ఏదో ఆలోచిస్తున్నాడు. రామకృష్ణుడి మాటలు నిజమా కాదా అని తెలుసుకోవాలనుకున్నాడు. ఆ అనుమానం తీర్చుకోవడానికి రాజు రహస్యంగా ఒక గూఢచారిని కూడా పంపించాడు. చీకటిలో ఆ గూఢచారి తెనాలి గది ముందు దాక్కొని ఉన్నాడు. తన కళ్ళతో అన్నీ గమనిస్తున్నాడు. రామకృష్ణుడు గది ముందు ఉన్న సంచిని చూశాడు. కాసేపు ఆలోచించాడు, కానీ తాకలేదు. ఎవరో వస్తారని అనుకుని దానిని అక్కడే వదిలేశాడు. మనసు ప్రశాంతంగా ఉంచుకున్నాడు. తరువాత రోజు ఉదయం రాజు కోర్టులో గూఢచారిని పిలిపించాడు. నిన్న రాత్రి నువ్వు చూసినది చెప్పు అని ఆజ్ఞాపించాడు. గూఢచారి వినయంగా చేతులు జోడించి అన్నాడు, మహారాజా, రాత్రి రామకృష్ణుడు ఆ సంచిని చూశాడు, కానీ దానిని తీసుకోలేదు. విన్న కోర్టు నిశ్శబ్దంగా మారిపోయింది. మంత్రులు తల వంచి గౌరవంగా చూశారు. ఆ సమయంలో రాజు చిరునవ్వుతో లేచి నిలబడ్డాడు. ఆ చిరునవ్వు గర్వం, ఆనందం, గౌరవం కలయిక. రామకృష్ణుడా అని రాజు పిలిచాడు. ఇది మొత్తం నేను వేసిన పరీక్ష. నువ్వు ఆ పరీక్షను అద్భుతంగా దాటావు. రాజు మాటల్లో గర్వం స్పష్టంగా వినిపించింది. నిజాయితీ ఉన్నవాడి రాజ్యానికి రత్నం అని రాజు ప్రకటించగానే కోర్టు అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. రాజు తన చేయి ఎత్తి రామకృష్ణుని ఆశీర్వదించాడు. నీలాంటి మనిషి ఉండడం నా అదృష్టం అన్న మాటతో కోర్టు గర్వంతో నిండిపోయింది. కోర్టు అంతా చప్పట్లతో మార్మోగిపోయింది. రామకృష్ణుడు వినయంగా తలవంచి నమస్కరించాడు. ఆ రోజు రాజ్యం నిజాయితీకి ఒక కొత్త నిర్వచనం అందుకుంది. కోర్టు అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. శ్రీకృష్ణదేవరాయల కళ్ళల్లో ఆరాధన మెరుస్తోంది. రామకృష్ణుడా, నీ నిజాయితీ నా రాజ్యానికి గర్వకారణం. రాజు తన మెడలోని బంగారు హారాన్ని తీసి రామకృష్ణుడి మెడలో వేశాడు. అంతా చప్పట్లు మోగాయి. గౌరవగీతం వినిపించింది. నిజాయితీకి బహుమతి దొరుకుతుందో లేదో కానీ గౌరవం మాత్రం ఖచ్చితంగా దక్కుతుంది. సాయంత్రం రామకృష్ణుడు కోట గడపల మీదుగా నడుచుకుంటూ వెళ్ళాడు. తన మనసులో శాంతి, హృదయంలో గౌరవం. యువ సైనికుడు ఆయనకు వందనం చేశాడు. రామకృష్ణుడు చిరునవ్వుతో తల వంచి సమాధానం ఇచ్చాడు. సత్యం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. చీకటిలోనైనా దాని కాంతి చల్లగా ప్రకాశిస్తుంది. ఆ వెలుగులోకి ఆయన నడుస్తూ పోయాడు. వెనుక మిగిలింది ఒక పాఠం, నిజాయితీకి అర్థం. అందుకే ఆ రోజు నుండి అందరూ ఒక పాఠం తెలుసుకున్నారు. నిజాయితీ అంటే ధైర్యం, నమ్మకం, గౌరవం. నిజాయితీ శక్తివంతమైన గుణం. అది మనిషిని దేవునికి దగ్గరగా చేస్తుంది. కాలం మారినా సత్యం నిలిచిపోతుంది. నిజాయితీ అంటే సంపద కన్నా గొప్పతనం. అది మనిషిని మాత్రమే కాదు, రాజ్యాన్ని నిలబెడుతుంది. రామకృష్ణుడు నిజాయితీ పరీక్ష. అలాగే పిల్లలు, తెనాలి రామకృష్ణుడు చూపిన నిజాయితీ మనకు ప్రతిరోజు మార్గదర్శకంగా ఉంటుంది. నిజాయితీతో ఉన్నవాడు నిజమైన విజేత. సంతోషం, గౌరవం మరియు సమాజానికి సేవ చేసే అవకాశం పొందుతాడు. ఇప్పుడు మనం కూడా నిజాయితీతో ఉండడానికి ప్రయత్నిద్దాం. మన జీవితంలో ఎంత చిన్న పని అయినా నిజాయితీతో చేస్తే అదే మన విజయానికి పునాది అవుతుంది.